వైఎస్సార్ జిల్లాను అభివృద్ధి పదంలో నడపాల్సిన బాధ్యత తనపై ఉందని జమ్మలమడుగు కూటమి విజేత ఆదినారాయణ రెడ్డి అన్నారు. జిల్లాను అభివృద్ధి చేస్తూనే జగన్, అవినాష్ రెడ్డి చేసిన తప్పులపై విచారణ జరిపిస్తామని చెప్పారు. జమ్మలమడుగు తెలుగుదేశం కార్యాలయంలో నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడారు. తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు ఆదినారాయణ రెడ్డికి ఘన స్వాగతం పలికారు.
జిల్లా ప్రగతి జరగాల. నేషనల్ హైవేలు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి ఈ యొక్క పార్లమెంటు పరిధిలో, వాటిని కూడా క్లియర్ చేయాలి. అవినాష్ రెడ్డి యొక్క దండకం ఇప్పుడు స్టార్ట్ అయింది. సిబిఐ కేసు తొంభై పర్సెంట్ సిబిఐ పూర్తి చేసింది. మేము అధికారంలోకి వస్తానే ఆ పది పర్సెంట్ పూర్తి చేసి అసలు జంట కూడా బయటకు వస్తారు. ఇప్పుడు అవినాష్ రెడ్డి కాదు, ఇది చాలా లోతుగా జరిగింది. రేపు అసెంబ్లీలో అధ్యక్ష, ఆయన ఒక్కసారి కోడికత్తి కేసు, ఒక్కసారి వివేకానంద కేసు గురించి చెప్పగలడా? చేసిన తప్పును చెప్పగలడా అని తన తప్పును ఎత్తి చూపుతాం. వంద రోజుల లోపల నేనేం చేసేది మీరే గమనిస్తారు. రోడ్లు గుంతలు పుడిచాలా, వెంబడే టెండర్లు పిలిపించాలా, ఆ ఇండ్లను పూర్తి చేయాలా. నేను చేయాల్సిన పనులు ఏసీ సిమెంటు, తేజ సిమెంట్ రావాలి, స్టీల్ ఫ్యాక్టరీ రావాలా, ప్రాజెక్టు నిర్మాణం జరగాల, గండికోట నిర్వాసితులకు డబ్బులు ఇప్పించాలా, గండికోట టూరిజం పికప్ కావాలా, జమ్మడు ప్రొద్దుటూరులో ఒక medical college, engineering college, pharmacy college రావాలా, పికప్ కావాలా వాతావరణం.